నమస్తే అండి, ఎలా ఉన్నారు? ఈరోజు టమాటోతోనైతే ఒక వెరైటీ డిష్ అయితే తయారు చేసుకుంటున్నామండి. ఇది మీకు chutney కింద యూజ్ చేసుకోవచ్చు, లేదంటే rice కూడా చక్కగా కలిపేసుకోవచ్చు అండి. ఇది rice కలుపుకున్నట్టయితే మనకు కుష్కా rice అవి ఉంటాయి కదండి, tomato rice అవి చేస్తాం కదా, అదే విధంగా వస్తుందండి.
ఇది మనకు నిల్వ ఉంటుంది కాబట్టి వారం రోజులకు ఒకసారి అలా చేసి పెట్టేసుకోవచ్చు. అంతేకాకుండా చాలా కలుపుకోవడానికి చాలా తక్కువ మొత్తంలో మనకు సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు.
ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏం అవసరం లేదండి, చాలా తక్కువ tomato ఉల్లిపాయలు ఉంటే సరిపోతుంది. కొంచెం హోల్ స్పైసెస్ ఉంటే మనకి ఘాటుగా బాగుంటుందండి, అది బిర్యానీ తిన్నట్టే ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దామా, వచ్చేసేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. దీనికోసం నాలుగు మీడియం సైజ్ టమాటాలు అయితే తీసుకొని చక్కగా నాలుగు ముక్కల్లా కోసుకొని
ఇలా చేయడం వల్ల మనకి తొందరగా ఐటమ్ అనేది రెడీ అయిపోతుంది. అంతేకాకుండా కలుపుకోవడానికి వాటికి చాలా బాగుంటుందండి. తర్వాత కడాయిలోకి ఆయిల్ తీసుకొని, ఇది నువ్వుల నూనె తీసుకుంటున్నానండి, ఎందుకంటే కొంచెం నిల్వ ఉండే పచ్చళ్ళు ఏవైనా సరే నువ్వుల నూనెతోనే బాగుంటాయి కదా. గోరువెచ్చగా అవ్వగానే అందులోని మనకి యాలకులు ఇలాంటివన్నీ ఉన్నాయి కదండి, హోల్ స్పైసెస్ అన్నీ వేసేసుకొని ఆవాలు జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు సన్నంగా తరిగి పచ్చిమిరపకాయలు కూడా ఈ నెల కోసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు ఉంటే అది కూడా వేసేసుకోండి. నాకు ఇక్కడైతే కరివేపాకు దొరకలేదండి, అందుకని చెప్పేసి యూజ్ చేయట్లేదు. ఉల్లిపాయలు మాత్రం కొంచెం వేగాలండి, పచ్చిగా ఉంటే పాడైపోతుంది, అంటే కొంచెం నిల్వ ఉంటుంది కదా, మనం బయట ఉంచుకున్నా కూడా బాగుంటుందండి, పచ్చడి పాడవదు. సో అందుకని కొంచెం మరీ బ్రౌన్గా కాకుండా కొంచెం మనకి తెలుస్తుంది కదా కలర్ చేంజ్, అంతవరకు వేయించుకోవాలి. అందులో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. తర్వాత కొంచెం గరం మసాలా పొడి ఏదైనా ఉంటే అది కూడా వేసుకోండి, ఎందుకంటే మనం బిర్యానీ తిన్నట్టు ఉండాలి కదా, సో అందుకని. ఇవన్నీ వేగిన తర్వాత మనకి ఆయిల్ విడిచినట్టు వచ్చింది చూసారా, అలాంటి టైంలోని ఈ పేస్ట్ అయితే మనం వేసుకుంటున్నామండి, tomato పేస్ట్. అయితే ఇందులో మీరు ఇంకా పులుపు కావాలనుకునే వాళ్ళు చింతపండు కూడా వేసుకొని రుబ్బుకోండి, లేదు అవసరం లేదనుకుంటే ఇలా చేసేసుకుంటే బాగానే ఉంటుంది.
ఇలా తింటే మనకి కుష్కా rice తిన్నట్టే ఉంటుందండి. అంటే పెరుగైతే వెయ్యం కానీ మిగిలింది మాత్రం అలానే tomato rice అలా ఉంటాయి కదా, అలానే ఉంటుందండి. తర్వాత లాస్ట్లో చిన్న బెల్లం ముక్క వేసుకున్నారనుకోండి, టేస్ట్ అనేది బాగా పెరుగుతుంది. ఇదే కాదండి, చింతపండుతో ఏ వస్తువు అంటే ఏ ఐటమ్స్ మనం చేసినా చిన్న బెల్లం ముక్క కానీ పంచదార కానీ వేస్తే దాని టేస్ట్ అనేది ఇంకా బాగా పెరుగుతుందండి. సో అందుకని చిన్న బెల్లం ముక్క అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చిన్న దగ్గరగా అయిపోతుంది కదా, ఇది కూడా మనకు ఆయిల్ విడిచినట్టు మొత్తం రావాలండి. చూసారా, దగ్గరగా అయిపోయింది. ఇది మనకి ఎన్ని రోజులని అంటే మినిమం వారం రోజులైతే ఉంటుందండి. చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి యూజ్ చేసుకోవచ్చు. నచ్చిందా అండి video? Thank you for watching.